ओम महा गणारिपतेय नमः ओम गुरुभ्यो नमः ओम श्री मातृय नमः परमेश्वर स्वरूपమైనటువంటి জ্যোতিశా వాస్తుమరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకర్నిచినటువంటి మహర్షులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిస్సర్పే వాణి జన్ జ్ఞాన ప్రవాహవత్ అరుణాం కరుణా తరంగితాక్షి ధృతపాశం కుశ పుష్ప బాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఈ కొత్త సంవత్సరం వస్తుంది రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది ఇప్పుడైనా నా జీవితమైన మార్పు ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది ఉగాది నుంచి ఉంటారు ఇక్కడ రెండు విషయాలు పెట్టుకోండి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్ది మారేవి కొన్ని ఉంటాయి కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మార్పులు ఉంటే మనం చేసే ప్రయాణం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల ద్వారా మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా మన ఆలోచన విధానం ద్వారా మనకు ఉంటుంది ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఫలానా నక్షత్రం నాదండి ఫలానా రాశి నాది ఫలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు అందులో గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటాయి రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక రోజు ఒక రోజు ఒక రెండున్నర రోజులకు ఒక రాసి మార్పు ఉండొచ్చు కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా లగ్నం కూడా మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి ఎటువంటి దేవత ఆరాధన కానివ్వండి ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి వీటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందామైతే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయట కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది పనిపిస్తుంది అంత లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నది వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే సెల్ఫ్ కాంపిటీషన్ అయితే ఈ సెల్ఫ్ కాంపిటీషన్లో ఏమైపోతుందంటే ఒక్కోసారి లగ్నాధిపతి కుజుడు కనుక కాస్త ఎక్కువ పాపగ్రహాలతోటి ఎక్కువ అయిపోతుంది కాంపిటీషన్ ఇక్కడే వీళ్ళు ఇబ్బంది పడతారు ఎదగడం కూడా దీనివల్లే అవుతుంది అయితే మనం మాట్లాడుకునేటువంటి సబ్జెక్ట్ అసలు పూర్వజన్మ కర్మలు ఏ సంబంధించినటువంటి ఆలోచన కానివ్వండి దానం కానివ్వండి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు ఎక్కువగా ఎందులో ఇరుక్కుంటారు వెళ్ళి అసలు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ దాంట్లో ఫస్ట్ మొత్తం మొత్తమరికి ఎక్కువ ఇరుక్కునేది వృచ్చిక వారికి అది ఎవరికి బుధుడు బాగా పాడైన వాళ్ళకి బుధుడు పాడవలేదు అనుకోండి మళ్ళీ అందులోకి అంత తొందరగా వెళ్ళరు ఏదో స్టార్టింగ్లో కొంచెం వెళ్ళాము ఇదేదో మనకి అర్థం అవ్వట్లేదు సబ్జెక్టు ఎందుకు లేదు నేర్చుకున్నాక ముందు ఎంటర్ అవుదామని అయిపోతారు కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ షేర్ మార్కెట్స్లో ఎక్కువ ఇబ్బంది పడతారు వృచ్చిక లగ్నం వారు అయితే ఇందులో కొంతమంది షేర్ మార్కెట్ అయితే కొంతమంది ఇంకోటి ఏదో మనం చూస్తూ ఉంటాను చూడండి బయట ఏవో లానా చేయడం వల్ల మనకి ఇంత డబ్బు కలిసి వస్తున్నారా అట్లాంటి వాటిల్లో కూడా వెళ్ళి ఇరుక్కుంటూ ఉంటారు అయితే ఇది అందరికీ జరుగుతుందా అంటే గురుగ్రహం అంటే పంచమాధిపతి కనుక బాగున్నాడు పంచమం అంటే ఆలోచన లాజికల్ థింకింగ్ అదేవిధంగా బుధుడు బాగున్నాడు అనుకుంటే అలాంటి జోలికి వెళ్ళరు వాళ్ళు వీళ్ళు కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఇందులోకి వెళ్ళి ఇరుక్కుంటారు పురుగుజన్మ వీళ్ళకి ఏ రూపంలో వెంటాడుతుంటుంది మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి వీళ్ళు దీన్ని బుధరాశుల్లో అంటే మీ వృక్షికలగ్ఞా నుంచి అష్టమ లాభాధిపతి అయినటువంటి మిథునము కన్యా ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకొని వాటికి కనుక దానం ఇస్తూ ఉంటే ఇందులోకి వెళ్ళి అనవసరమైన రుణ రోగశత్రు బాధలను పడకుండా బయటపడతారు మొట్టమొదటిగా పెసలు దానంగా ఇస్తూ ఉండాలి గుర్తుపెట్టుకునే పెసలు పెసలతో పాటు మీకు మిథున కన్యా రాశిలో ఉండే ఏ గ్రహాలైతే ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వడం ద్వారా కూడా మీరు ఈ యొక్క విధి విషయం నుంచి ఖచ్చితంగా బయటపడిపోతారు ఇంకా అందులో సందేహం లేదు వీరికి ధనాధిపతి పంచమాధిపతి గురువు కాబట్టి సర్వసాధారణంగానే వీళ్ళకి గురువు బాగున్నాడంటే వీళ్ళకి వివాహమై సంతానం కలిగినప్పటి నుంచి పెరుగుతుంది గ్రోత్ అయితే వీళ్ళు వీలున్నప్పుడు అల్లా కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం లేదంటే నాకు దక్షిణ దక్షిణామూర్తి స్తోత్రం రాదు ఏదైనా సింపుల్గా చెప్పగలరా అంటే ఓం దక్షిణామూర్తయ్యే నమ ఈ నామం వల్ల కలిగే ఫలితం ఏమిటంటే సహజంగానే గురువు పంచమాధిపతి అయినందుకు మంచి ఆలోచన విధానం వీరికి ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు మంచి వాక్చాతుర్యం కూడా ఉంటుంది ధనాధిపతి వాక్కు అధిపతి అయ్యాడు కాబట్టి ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా గురుగ్రహం కొంచెం డౌన్లో ఉన్నా ఈ మంత్రం చేయడం ద్వారా ఆలోచన విధానంతో పాటు ధన అభివృద్ధి కూడా వీరికి కలుగుతుంది ఇక్కడ ఏ గ్రహం అంటే ఏ దానము ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి చాలామంది అడుగుతుంటారు ఏమండి మేము ఆలయంలో పురోహితులకే ఇవ్వాలా పేదవాళ్ళకి కూడా ఇవ్వచ్చా ఖచ్చితంగా ఇవ్వచ్చు కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకి ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం ఒక మీ అకౌంట్లో జమ అవుతుంది ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు క్రెడిట్ లైన్ తగ్గుతుంది ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు ఈ పురోహితులకి ఇచ్చినటువంటి ఏదైతే ఉంటుందో గ్రహ రూపేణ దోషం పోవాలని అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి ఇప్పుడు గ్రహ దోషం పోవాలి ఆరో స్థానంలో ఫలానా గ్రహం ఉంది రగున్నాడు ఉదాహరణకి అప్పుడు గోధుమలు దానం పురోహితుడికి ఇస్తున్నారు అనుకోండి దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు అది మీకు తెలియదు అది బ్యాట్ కర్మ అని కూడా మీకు తెలియదు ఏదో చేసేసారు ఆ బ్యాట్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ ఒక సాఫ్ట్వేర్ రూపంలో మాకు వచ్చింది అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళకి మాత్రమే మీరు తీసుకు మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది అలా మీ సంకల్పం చెప్పుకొని ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి ఏమండి టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని అక్కడ ఆ మూలం పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు నేను ఒకటి చెప్తాను మీరు ఒక బ్యాంక్ వెళ్ళారు మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు మీ అకౌంట్లోకి వెళ్తుందా వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్ వెళ్ళాలి అక్కడ లైన్లో నిలబడాలి రిసిప్ట్ రాయాలి కౌంటర్లో ఇవ్వాలి వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు రిసిప్ట్ ఇస్తారు మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి ఈ పదివేల రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు వందల రూపాయలు వెళ్ళాయి ఓ లక్ష రూపాయలు వెళ్ళిందని మీరు రాసు వాళ్ళు రాసుకుంటారు అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది మీకు మెసేజ్ వస్తుంది అంతేగాని ఏదో మూలం పెట్టేసా మీకు రాదు కదా అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి దానివల్ల మీకు ఉపయోగ ఎటువంటి ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోండి బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది మీకు దోషం పోతుంది కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది ఇది పుణ్యాన్ని పెంచుతుంది అంటే ఇదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ ఉంటారు అంటే ఎవరికో పాప ఆకలితో ఉన్నాడు కొద్ది తీసుకెళ్లి భోజనం పెట్టించడం లేదు ఒక పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు రెండు వేలు తీసుకెళ్లి ఫీజు కట్టేసి అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్ర దానం అంటారు అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్న వాడి వాడి తీసుకెళ్ళి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితం రాదు పెట్టుకోండి కాబట్టి అపాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు పాపం వాళ్ళకి లేరే స్కోప్ లేదు అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాం అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది ఇది వీటితో పాటు పితృదేవత ఆరాధన చాలామంది అంటుంటారు ఏమండి మాకు లేదండి మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం ఏంటి తల్లికి తండ్రికి దాతలకి పెట్టడానికి కాబట్టి కదా అందరికీ ఉంటుంది పితృదేవతారాధన అనేటువంటిది అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానం అని చెప్పి ఇందాకన్నా దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు ఎరుపు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము చంద్రుడికి అయితే స్వచ్ఛమైనటువంటి బియ్యం మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి ఎంత శుభ్రమైనటువంటి తెచ్చుకుంటారు అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి చంద్రుడైతే బియ్యము కుజగ్రహ సంబంధించిన దోషం ఉంది కందులు ఎరుపు రంగు వస్త్రము బుధ గ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు దోషం తగ్గించుకుందాం అనుకుంటున్నారు పెసలు దానంగా ఇవ్వాలి గురుగ్రహానికి శనగలు పసుపు రంగు వస్త్రము అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము అదేవిధంగా శనికి నువ్వులు నిలవ రంగులు వస్త్రము కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వాలంటున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకుని నువ్వులు ఇవ్వాలి అయితే తెల్ల నువ్వులు ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా ఉంటుంది నల్ల నువ్వులు అయితే అలాగే స్వీ తినలేరు కదా అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్తూ ఉంటాం అదేవిధంగా రాహుకైతే మినుముడు కేతుకైతే ఉలవలు దానంగా ఇవ్వండి ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకు ఏదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఇంకా ఈ కార్యక్రమాన్ని చేయం చేయాలి కాబట్టి ఇస్తున్నాం అనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు తీసుకునే వ్యక్తి కూడా బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషానంతా నాకు అంటగడుతున్నాడు అనే భావంతో తీసుకున్నా కూడా అక్కడ సరిగా ఫలించదు అంటే ఇచ్చేవాడికి ఫలించదు కాదు తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించినట్టుగా అర్థం దాని అర్థం కాబట్టి మీరు ఈశ్వర స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి పేదవాడికైనా సరే ఈశ్వర స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి రెండవది చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకొని చక్కగా గాయత్రి చేసుకోవాలి మరొక విషయం ఏంటంటే నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తు పెట్టుకోండి మీకు జాతక చక్రం తెలియదండి నాకు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు నాకు ఏ దశ నడుస్తుందో ఏనాడు శని నడుస్తుందో కేతు ఓ రాహు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒకటే చెప్తానండి నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి పంచోపచార పూజ చేయండి గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం నైవేద్యం మీరు ఏదైనా పెట్టచ్చు ఇదే పెట్టాలి ఇదే అవడు నామవారాలు ఎటువంటిది లేదు ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు పరమాత్మ కాబట్టి ఇది చేస్తూ నిత్యము వీలున్నన్నిసార్లు వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా గోషాలకు వెళ్ళండి ఒక్క దేవత ఆలయం మీకు చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో మీ ఇంటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక దక్షిణం చేసుకొని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు కూర్చొని వచ్చేసేయండి చాలు ఇది కనుక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఇది ఏమీ మీరు భయపడాల్సిన పని లేదు నూటికి నూరు శాతము సర్వదేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహము ఆ లలితాంబికామ వారి యొక్క అనుగ్రహం మీకుంటుంది కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేయ నమ